నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఎన్నికల ముందు ఏదైతే హామీలు ఇచ్చారో వాటన్నిటినీ కూడా అమలు చేసే దిశగా చర్యలు చేపడతా ఉంది. గత వైసీపీ పరిపాలనలో మీ అందరూ చూశారు, ఐదు సంవత్సరాల కాలంలో తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన ఘనత Jaganmohan Reddy and company. Company ఎందుకంటున్నానంటే కొనుగోళ్లలో దోపిడీ చేయటం, అది ప్రభుత్వ పరంగా అయితే ప్రభుత్వం అనేవాడిని. మరి సుమారు వేల కోట్ల రూపాయలు విద్యుత్ కొనుగోలులో దోపిడీ జరిగింది. దోపిడీ జరిగిందని ఎందుకు చెప్పగలుగుతున్నామంటే, ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు కొనుగోలు చేసిన ఒప్పందాల్ని సమీక్షించి రూపాయి నలభై తొమ్మిది పైసలు తక్కువకి విద్యుత్తును కొనుగోలు చేయడం జరుగుతూ ఉంది. మీరు అర్థం చేసుకోవచ్చు. ఈరోజు యూనిట్కి చంద్రబాబు నాయుడు గారు పదమూడు పైసలు తగ్గిస్తే నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు మరి ఈ రాష్ట్ర ప్రజలకి లబ్ధి చేకూరుతా ఉంది. అంటే మరి ఎంత దోపిడీ జరిగిందనేది ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి. వాళ్ళు ట్రూ అప్ ఛార్జెస్ పేరుతో పెంచుకుంటూ పోతే ఈరోజు ట్రూ డౌన్ ఛార్జెస్ మొదలుపెట్టిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. భారతదేశ చరిత్రలో.